25.
జగన్ పై రాళ్ళ దాడి జరిగింది కదండి, దాని మీద మీకు జగన్ పై, సీఎం జగన్ పై విజయవాడలో
అయ్యే నేను తెలియదు బాబు. అప్పుడు కత్తి దాడి జరిగిందో, కోడి దాడి జరిగిందో, కోడి కత్తో ఏదో అన్నారు. ఇది జరిగిందా, జరిగించుకున్నారా? ఇన్వెస్టిగేషన్ లేకుండా నేను comment చేయలేను. ఈ దొంగలను నేను నమ్మను, మీరు నమ్ముతారేమో. దొంగలు, గజ దొంగలు, అవినీతి పరులు, ఓట్ల కొరకు నరహత్య చేసే నాయకులు, ఓట్ల కొరకు సర్వనాశనం చేసే నాయకులు. ఏం మాట్లాడమంటాం వాళ్ళ కొరకు? వారందరూ ఒకటి, మనం అందరం ఒకటి. Thank you very much.
అదే ప్రజలకి క్లారిటీ ఇవ్వాలి కదా సార్. ఇది చాలా ఇప్పుడు బర్నింగ్.
25.
జగన్ పై రాళ్ళ దాడి జరిగింది కదండి, దాని మీద మీకు జగన్ పై, సీఎం జగన్ పై విజయవాడలో.
అయ్యే నేను తెలియదు బాబు. అప్పుడు కత్తి దాడి జరిగిందో, కోడి దాడి జరిగిందో, కోడి కత్తో ఏదో అన్నారు. ఇది జరిగిందా, జరిగించుకున్నారా? ఇన్వెస్టిగేషన్ లేకుండా నేను comment చేయలేను. ఈ దొంగలను నేను నమ్మను, మీరు నమ్ముతారేమో. దొంగలు, గజ దొంగలు, అవినీతి పరులు, ఓట్ల కొరకు నరహత్య చేసే నాయకులు, ఓట్ల కొరకు సర్వనాశనం చేసే నాయకులు. ఏం మాట్లాడమంటాం వాళ్ళ కొరకు? వారందరూ ఒకటి, మనం అందరం ఒకటి. Thank you very much.
అదే ప్రజలకి క్లారిటీ ఇవ్వాలి కదా సార్. ఇది చాలా ఇప్పుడు బర్నింగ్.